మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ప్రపంచ వింతలలో ఆశ్చర్యము కలిగించేది ఏడుగా చెబుతారు, కానీ అంతకు మించినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి దేవుడిగా యేసుక్రీస్తు ప్రభుని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన చేసినటువంటి సృష్టి యావత్తు ఆశ్చర్యమే, ఆయన జన్మ ఆశ్చర్యమే, మరణము ఆశ్చర్యమే, అలాగే మరణాన్ని జయించి తిరిగి లేచుట కూడా ఆశ్చర్యమే. కాబట్టి ఆయనకున్నటువంటి ఒక పేరు ఆశ్చర్యకరుడు. ఈ సృష్టిని చూస్తేనే ఆయన ఎంత ఆశ్చర్యకరమైన అద్భుతమైనటువంటి క్రియలు చేయగలరో మనకు అర్థమవుతుంది పిల్లలు. తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు వారిని విడుదల దయచేశాడు దేవుడు. పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కనానుకు వెళ్ళేటువంటి మార్గంలో ఎర్ర సముద్రము వారికి ఎదురైంది ప్రియులారా. అందరూ అనుకున్నారు, ఈ ఎర్ర సముద్రాన్ని దాటడం ఎట్లాగా, వెనకేమో ఫరో సైన్యం వస్తుంది తరుముకుంటూ, ముందేమో ఎర్ర సముద్రం ఉంది, ముందు వెళ్తేనేమో సముద్రము, వెనక సైన్యము, మన మధ్యలో ఇరుకుపోయాం కదా, చనిపోతాం కదా అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు వాళ్ళందరూ. కానీ వారిని సృజించినటువంటి దేవుడు ఆశ్చర్యకరుడని, ఆయన చేసేటువంటి ప్రతి కార్యము కూడా ఆశ్చర్యము అనేటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు పిల్లలు. అందుకే సనగటం మొదలుపెట్టారు, గొనగటం మొదలుపెట్టారు. దేవునికి ఆయాసం కలిగించేటట్లుగా మోషే మీద వారు తిరుగుబాటు చేసిన విధానాన్ని మనం చూడొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు ఒకే ఒక మాట, సాగిపోవుడి. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా మన జీవితంలో, నష్టాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ఎన్ని భరించవలసి వచ్చినా ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు మనకున్నాడు, ఆశ్చర్యముగా మనకు సహాయం చేస్తాడనేటువంటి సత్యాన్ని గుర్తెరిగినటువంటి వారంగా మనం ఈ లోకంలో విశ్వాస జీవితంలో కొనసాగాలి. ఆనాడు దేవుడు మోషేతో చెప్తున్నాడు, ఎందుకు నీవు నిలబడి ఉన్నావు, నీవు సాగిపో అన్నప్పుడు ఎప్పుడైతే తన యొక్క చేతిలో ఉన్నటువంటి కర్రను చాపాడో ఆ యొక్క ఎర్ర సముద్రము రెండు పాయలుగా ఆరిన నేల మధ్యలో నుంచి వారు వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేసేటువంటి దేవుడు మన దేవుడు. ఆయన జన్మ ఆశ్చర్యము. ఎందుకంటే కన్య అయినటువంటి ఒక స్త్రీ గర్భాన్న మానవుడు ఉద్భవించడం అనేది అసాధ్యమైనటువంటి క్రియ, కానీ దేవునికి అది అసాధ్యం కాదు ప్రియులారా. ఆయన మరణము కూడా ఆయన దేవాతి దేవుడై ఉండి నశించిపోతున్నటువంటి ప్రతి మానవుడు రక్షించబడాలనేటువంటి ఆలోచనతోనే ఆయన ఈ లోకానికి వచ్చారు. అంతేకాదు కానీ తన యొక్క మరణము ద్వారా మరణాన్ని నశింపచేయాలని, తన యొక్క పునరుద్ధానము ద్వారా నశించిపోతున్నటువంటి మానవుని యొక్క జీవితంలో మరణాన్ని జయించి తిరిగి అతను కూడా లేపబడాలనేటువంటి ఆలోచనతో దేవాది దేవుని యొక్క ప్రణాళిక చాలా గొప్పది ప్రియులారా. కాబట్టి ఆ ప్రణాళిక చొప్పునే మనమందరం కూడా ధైర్యంగా మనం నిలవగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం ప్రియులారా. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరణం మీద అనేన అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి మనము మరణం అంటే ఇక ఏమాత్రం కూడా భయం అనేది లేకుండా కొనసాగేటువంటి స్థితిని ప్రభు మనకిచ్చాడు. అది ఆశ్చర్యమే. ఈ లోకంలో ఎంతో మంది దేవతలు దేవుళ్ళుగా చెప్పుకుంటున్నారు, కానీ ఒక పాపి అయినటువంటి మానవుని కొరకు మానవుని వెతుకుతూ వచ్చినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ప్రియులారా. ఆయన జన్మమే ఆశ్చర్యం కాదు, కానీ ఆయన ప్రతి క్రియ కూడా ఆశ్చర్యమే. ఆ ఆశ్చర్యకరమైనటువంటి దేవుణ్ణి పొందుకున్నటువంటి మనము కూడా ఆశ్చర్యకరంగా మన జీవితాలు దేవుడు మార్చివేస్తాడు. ఆయన ఎంత గొప్ప ఆశ్చర్యక్రియలు చేసేవాడంటే, దావీదు తన యొక్క 139వ కీర్తనలో రాస్తూ, నీవు నన్ను కలుగు చేసిన విధానం చూడగా ఆశ్చర్యమును భయమును కలుగుతుంది అని అంటాడు. అవును, మానవుని యొక్క శరీర నిర్మాణం కానీ, అందులో ఉన్నటువంటి భాగాలైనటువంటి మెదడు కానీ, గుండె కానీ చేసేటువంటి క్రియలను మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఇన్ని ఆశ్చర్యక్రియలు మన జీవితంలో చేస్తాడో అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. తద్వారా దేవుని మీద విశ్వాసం ఉంచడానికి మనకు అవకాశం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి ఒక పాపినైనటువంటి మానవుని నీతిమంతుడిగా తీర్చడానికి, కోల్పోయినటువంటి ఆ దేవుని యొక్క మహిమను మళ్ళీ తిరిగి ఇవ్వడానికి దేవాతి దేవుడు ఆశ్చర్యకరంగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించాడు ప్రియులారా. కాబట్టి ఆశ్చర్యకరమైనటువంటి దేవుణ్ణి మనము దేవుడిగా ఉంచుకుంటే మన జీవితాలు కూడా ఆశీర్వాదకరంగా మారుతాయి. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 26వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఉజ్జియా అనేటువంటి ఒక రాజు కనపడతాడు. అతడు అధికారాన్ని చేపట్టే సమయానికి 16 ఏళ్ల వాడై ఉన్నాడు. అటువంటి స్థితిలో దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచినట్లుగా మనం గమనించవచ్చు. యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినాల్లో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను అని అంటాడు. అంతేకాకుండా 15వ వచనాన్ని కూడా మనం గమనిస్తే, అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైనటువంటి సహాయం కలిగిన గనక అతని కీర్తి దూరంగా వ్యాపించెను. ఆశ్చర్యకరంగా అతనికి సహాయాన్ని ఎవరు దయచేశాడు అంటే దేవుని యందు నమ్మకంగా అతని అడుగుజాడల్లో నడిచాడు కాబట్టి ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు ఉజ్జియాకి సహాయం చేసి అతని యొక్క కీర్తి నలుదిశలా వ్యాపించేటట్లు చేశాడు. ఈనాడు మనం కూడా ఆశ్చర్యకరమైనటువంటి దేవుణ్ణి మన జీవితంలో కూడా పొందుకోవాలని ప్రార్థిస్తున్నాను. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆశ్చర్యకరుడైనటువంటి నీ గురించి ధ్యానించేటువంటి భాగ్యం ఇచ్చారు ప్రభా. అవునైనా మీ యొక్క క్రియల ఆశ్చర్యము, మీ జన్మాశ్చర్యము, మీ మరణం ఆశ్చర్యము, మీ పునరుద్ధానం ఆశ్చర్యము. అంతేకాదు కానీ మిమ్మల్ని విశ్వసించినటువంటి వారి జీవితాల్లో కూడా ఆశ్చర్యకరంగా సహాయం చేయడానికి నాయన మీరు ఈ లోకానికి వచ్చారనేటువంటి సత్యాన్ని మేము గుర్తెరిగి మీ వైపు చూచి విశ్వసించినైనా మా జీవితాలు కూడా ఆశ్చర్యకరంగా మీ వెలుగులో ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.